MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. ఇది CBI కస్టడీ కాదు, బీజేపీ కస్టడని, బయట బీజేపీ ఏం మాట్లాడినా CBI అదే అడుగుతోందని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అన్నారు. రూస్ అవెన్యూ కోర్టులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఈరోజు హాజరుపరిచారు. రూస్ అవెన్యూ కోర్టు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను ఏప్రిల్ ఇరవై మూడు వరకు జ్యుడీషియల్ కస్టడీకి పంపారు. CBI మళ్లీ మళ్లీ అదే అడుగుతున్నారని కవిత ఆవేదన వ్యక్తం చేసింది.
CBI కస్టడీ కాదు, బీజేపీ కస్టడీ. బయట బీజేపీ వాళ్ళు మాట్లాడేది లోపల CBI వాళ్ళు కూడా అడుగుతున్నారు. అడిగిందే అడుగుతున్నారు రెండేళ్ల నుంచి. Nothing new.
అక్క ఏమన్నా మాట్లాడతారు?
జై తెలంగాణ.
ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.